తల్లి ఎట్లా అయినా ఒప్పుకోవాలి అనేటువంటి ప్రయత్నం ద్వారా మకరము అనేది సృష్టించారు. మొసలి పూర్ణానదిలో స్నానానికి వెళ్ళిన బాలశంకరులు ఒడ్డు మీద బట్టలు పెట్టి లోపల చిన్నగా కౌపీనాన్ని ధరించి ఆ నదిలో దిగితే మొసలి వచ్చి పట్టుకుంది కాలు. పట్టుకుంటే, అమ్మా కాలు మొసలి పట్టుకుంది, నేను సన్యసిస్తానంటే ఒప్పుకోలేదు, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, సన్యాసం అంటే రెండవ జన్మ, నాకు ఆయుష్ తక్కువగా ఉందని చెప్పి ఋషులు వచ్చి చెప్పి సప్త ఋషులు వచ్చి చెప్పెళ్ళారు కదా, నేను ఇప్పుడు ఈ సన్యాసం తీసుకుంటే నా జన్మ మారుతుంది కనుక ఆయుష్ పెరుగుతుంది, నేను నీకు జీవించి ఉన్నాను అనేటువంటి తృప్తి నీకు కలగాలంటే నా సన్యాసానికి అనుమతిము అని అమ్మని ప్రార్థించాడు.
టైట్ అయిపోయింది.
ఇది ఒక వ్యూహం, చమత్కారంగా తెలివి ప్రయోగించారు. వెంటనే తల్లి అనుకుంది, బతికుంటే చాలు పిల్లవాడు ఎక్కడుంటే నాకేమి, బతికుంటే క్షేమంగా పిల్లవాడి క్షేమాన్నే కోరిన మాతృదేవత. అందుకనే ఆయన అన్నారు కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి.
జయతే కుపితస్తా భవతి.
తర్వాత జీవితంలో రాశారు, లోకంలో ఎక్కడైనా చెడ్డ కొడుకుంటాడేమో కానీ చెడ్డ తల్లి ఉండదయ్యా. ఎందుకు? కరుణా స్వభావరాలైన తల్లిని గుర్తుపెట్టుకున్నారు. వెంటనే అనుమతి ఇచ్చింది. అనుమతిస్తే అప్పుడు లోకంలో ఒక ప్రత్యేకంగా అంతవరకు గురువు అన్వేషణ చేసి గురువు గారి ద్వారా మంత్రప్రేషణ పొంది సన్యాస నామం తీసుకొని సంప్రదాయాన్ని తీసుకోవడం, దండక మండలాలు తీసుకునే పద్ధతి ఉంది. కానీ అప్పటికప్పుడు తురీయంగా తన మనసులో వైరాగ్యం కలగడం వల్ల ఎప్పుడైతే అనుకోకుండా హఠాత్తుగా వైరాగ్యం కలుగుతుందో, సద్యో వైరాగ్యం కలిగితే ఆ వైరాగ్యం నుంచి పక్కకు వెళ్లకుండా సన్యాసం తీసుకోవడం అనే సంప్రదాయం కూడా మన పురాణంలో, శివపురాణంలో ఉంది. శివపురాణంలో చివరి భాగంలో సన్యాసాశ్రమం ఎట్లా తీసుకోవాలి, ఏం చేయాలి అన్నీ దాంట్లో ఉంటాయి. దీన్ని అనుసరించి శంకర భగవత్పాదులు వారు బాలశంకరులు ఏం చేశారంటే ఆతుర సన్యాసం తీసుకున్నారు. ఆతుర సన్యాసం అంటే ఆపత్ సమయంలో తీసుకునే సన్యాసం. కొంతమంది మా పెద్ద తండ్రిగా పెద్ద గారు ఉండేవారు, వారు మల్కాజిగిరి హైదరాబాద్లో ఉండేవారు. దత్త సంప్రదాయాన్ని చెప్పినవారు, లోకంలో తెలుగు వారికి దత్త సంప్రదాయాన్ని ప్రచారం చేసినవారు అవధూత బోధానందేంద్ర సరస్వతి స్వామి వారు. వారు ఇట్లాగే ఒకసారి గాంధీ హాస్పిటల్లో వారికి ఆపరేషన్ చేస్తుంటే డాక్టర్లు మత్తుమంది ఇచ్చి యజ్ఞోపవీతాన్ని మంచానికి చుట్టారట. మంచానికి చుట్టారు. ఈయనకి తెలివి వచ్చిన తర్వాత అంతా చూస్తే నడువుకు మొలతాడు లేదు, మెడలో ఉండవలసినటువంటి యజ్ఞోపవీతం లేదు. నా యజ్ఞోపవీతం ఏమైంది అని అడిగారట. అడిగితే ఆ డాక్టర్లు నిన్న ఇంజక్షన్ చేసి ఆపరేషన్ చేసేటప్పుడు శరీరం మీద నూలు పోగు కూడా ఉంచరు, వాళ్ళు ఒక బురకా లాంటిది వేస్తారుగా, వేశారు, ఇది ఇగో ఇది మీ యజ్ఞోపవీతం అంటే వెంటనే ఆ యజ్ఞోపవీతం తెంచివేసి ప్రేషితం, నేను సన్యాసం తీసుకుంటున్నాను అన్నారు. ఈ సంప్రదాయం ఎక్కడిది? శంకరులు, బాలశంకరుల యొక్క సంప్రదాయం. అప్పుడు వెంటనే అమ్మా నేను సన్యాసిగా ఆతుర సన్యాసం తీసుకున్నాను, ఆపత్ సమయంలో తీసుకునే సన్యాసం, నేను గృహస్థుగా పనికిరాను, నాకు అనుమతిస్తే నేను ఇంటి నుంచి వెళ్ళి గురువును అన్వేషిస్తాను అన్నారు. ఈ ఆతుర సన్యాసం లక్షణం ఏంటంటే గురువు దొరికే వరకు ఆ సన్యాస ధర్మాన్ని పాటించడం. దండక మండలాలు వస్త్రాలు మార్చరు, కానీ యతి ధర్మాలు ఏవైతే ఉన్నాయో పరిపూర్ణ వైరాగ్యంతో భిక్ష చేస్తూ బతకడం, నేల మీద పడుకోవడం, ఒక చోట ఉండకపోవడం, అట్లాంటి నియమాలు పాటించాలి ఎప్పుడు గురువు దొరికే వరకు.
ఓ.
అట్లా తల్లి దగ్గర అనుమతి తీసుకుంటే తల్లి రెండు కోరికలు కోరింది. నాయన, నాకు తండ్రి, నా భర్త మరణించాడు, నువ్వు ఒక్కడివే కొడుకువి, లేక లేక తపస్సు చేసి వ్రతాలు నోములు చేస్తే కలిగావు, నువ్వు నాకు నువ్వు అంత్య సమయంలో కనపడాలి, నీ ఎదురుగా నా శరీరంలో ప్రాణం నిర్గమమయ్యే సందర్భంలో నువ్వు నా ఎదురుగా రావాలి. రెండవ కోరిక, నా అంత్యేష్టి నువ్వే చెయ్యాలి. ఈ రెండూ కూడా ఆశ్రమ ధర్మానికి వ్యతిరేకమైనవి, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆశ్రమ ధర్మంలో బంధుత్వాలకి లోను కాకూడదు, రాగద్వేషాలు ఉండకూడదు, అగ్నిని ముట్టుకోకూడదు.
హ్మ్.
కానీ అమ్మగారు రెండూ అడిగింది, ఏదైతే సంప్రదాయం కాదో ఆ సంప్రదాయం అయింది. అప్పుడు లోకంలో ఆలోచించి సంప్రదాయం తప్పినా కూడా ధర్మం అనేది ఒకటి ఉందిగా, ఇక్కడ పుత్రధర్మం ఒకటి ఉంది. అంటే కొడుకుగా తన డ్యూటీ తనకు ఉంది కనుక, ఇంకా అప్పటికి సన్యాసం తీసుకోలేదు కనుక, సన్యాసం తీసుకుంటే అది ఆ వరం ఇచ్చే అవకాశం లేదు. అమ్మవారి యొక్క కోరిక తీరుస్తానని, అమ్మా నువ్వు అంత్య సమయంలో నన్ను తలుచుకుంటే ఎక్కడున్నా వస్తాను, ఎక్కడున్నా వస్తాను, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని పక్కనే రూమ్లో ఉండి ఆమె ఎప్పుడు పోతున్నా అని ఎదురు చూసి రాలా, ఎక్కడున్నా వస్తాను, నీ అంత్య సంస్కారం కూడా చేయిస్తాను అని తల్లి కోసం చెప్పారు. ఇక్కడ అర్థం ఏంటంటే, ఎప్పుడైనా ఏదైనా ఒక ధర్మ నిర్వహణ సమయంలో ఆచార భంగమైనా ఆచారాన్ని అధిగమించి అవసరం వస్తే చెయ్యాలి. దీనికి ఏం చెప్తారు, మనం ఎక్కడన్నా ప్రయాణం చేసేటప్పుడు ఆచారపరులైనా దాహమైనప్పుడు నీరు తాగాల్సి వస్తే, ఎక్కడైనా నీరు తాగవలసి వస్తే ఒక మజ్జిగ చుక్క వేసుకొని నీళ్లు తాగమన్నారు. ఎందుకు? అపవిత్రం అవుతుందని. అట్లా కుడి చెవు మీద యజ్ఞోపవీతం వేసుకు, ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయంటే దీనికి ధర్మాలకు సంబంధించిన ఆపద్ధర్మాలు. అట్లా ఆపద్ధర్మంలో విశేష ధర్మాన్ని కల్పించి తల్లి అంత్య సంస్కారం చేయడం, తల్లికి చివరిలో రావడం అనేటువంటి ఇది ఇచ్చి తల్లి దగ్గర నుంచి విముక్తమై జ్ఞానము ద్వారా చిన్నప్పుడు తండ్రికి దూరం అయ్యాడు, తర్వాత తల్లిని కూడా తనకై తాను దూరం చేసుకొని జ్ఞాన ప్రసారం కోసం గురువు అన్వేషణ కోసం బయలుదేరి చాలా దూరం వెళ్ళారు. మధ్యప్రదేశ్ ప్రదేశంలో ఉండేటువంటి ఆ నర్మదా నది తీరంలో అక్కడ స్వామివారు బాలశంకరుడు అక్కడ గోవింద భగవత్పాదుల వారు అనేటువంటి పరంపరలో, వ్యాస పరంపరలో ఉన్నటువంటి ఆయన పరంపరట వ్యాస భగవానుడు కుమారుడు శుకయోగీంద్రుల వారు, శుకయోగీంద్రుల వారి శిష్యుడు పరంపరగా గౌడపాదాచార్యుల వారు, గౌడపాదాచార్యుల వారి శిష్యులు గోవింద భగవత్పాదుల వారు. ఆయన ఒక గుహలో తపస్సు చేసుకుంటున్నారట. నర్మదా నది తీరంలో ఒక కొండ మీద తపస్సు చేసుకుంటున్నారు. తపస్సు చేసుకుంటుంటే అక్కడికి బాలశంకర్లు బయలుదేరారు, వెళ్ళారు. సన్యాసాన్ని, మానసికమైనటువంటి సన్యాసం తీసుకొని అక్కడికి వెళ్ళి శిష్యులందరిని అడిగితే, అయ్యా వారు చాలా వృద్ధులైపోయారు, బయటికి రావటం లేదు, అంతర్ముఖులై ఉన్నారు, సమాధిగతులై ఉంటారు. వారు ఎప్పుడు కూడా సమాధిలో భగవంతుడి యొక్క మననం చేస్తూ ఆత్మానుసంధానం చేస్తూ ఉన్నారు. వారు పలకడం కష్టమంటే గురువుగారి కోసం ప్రతీక్షించి అక్కడే గుహ దగ్గరే కాపలా కాసి తర్వాత కొంతకాలానికి గురువుగారిని రోజు దర్శించడం, గురువు కావాల్సిన ఉపకరణాలు గుహలో సమర్పించడం, అట్లా ప్రతీక్షిస్తూ గురుసేవ ద్వారా నిలబడితే అనుకోకుండా ఒకానొక సందర్భంలో గోవింద భగవత్పాదులు వారు స్పృహ వచ్చి చూసి, నాయనా నువ్వు ఏం కావాలి నీకు అని జ్ఞాన పరీక్ష కూడా పెట్టారట. ఏదో మామూలుగా రాగానే ఏదో కమర్షియల్గా సన్యాసం ఇస్తే నీకు ఇచ్చేస్తున్నానని చెప్పి ఇవ్వల, 10 మందితో వీడియోలు పెట్టి సన్యాసం ఇవ్వల, కేవలము జ్ఞానము ద్వారానే సన్యాసం ఇచ్చి పరీక్షించి ఈ బాలశంకరుడు యోగ్యుడా కాదా, యోగ్యుడవునా కాదా అనేటువంటి ఉద్దేశంతో అతని యొక్క యోగ్యతని పరీక్షించి నువ్వెవరివి అని అడిగి ఆత్మజ్ఞానం బాగా ఉంది అనేటువంటి విషయంలో తెలుసుకొని అప్పటికే తత్వ విచారంలో, అప్పటికే వేదము, శాస్త్రము, ఉపనిషత్తులు, మీమాంసాదులు, పూర్వమీమాంస, ఉత్తర మీమాంస అనేటువంటివన్నీ కూడా క్షుణ్ణంగా.
10 నిమిషాలు.